Welcome to Aakruthi Tips and Tricks channel. ఈరోజు మనం GBS వైరస్ గురించి తెలుసుకుందాం. GBS అంటే గులియన్-బార్రే సిండ్రోమ్. ఇది నరాల సంబంధిత వ్యాధి. మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ తప్పుగా నరాలపై దాడి చేస్తుంది. ఇది సాధారణంగా కొన్ని వైరల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తర్వాత ప్రారంభమవుతుంది. GBS లక్షణాలు చేతులు, కాళ్లల్లో నొప్పులు లేదా షాక్ కొట్టినట్టుండడం, బాడీ బాగా వీక్గా అనిపిస్తుంది, నడవడంలో ఇబ్బంది, శరీర భాగాలు నెమ్మదిగా పనిచేయడం, ఒక్కొక్కసారి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. ఇది చాలా అరుదుగా వస్తుంది, కానీ తీవ్రమైనది. వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. త్వరగా గుర్తించి చికిత్స ప్రారంభిస్తే పూర్తిగా కోలుకోవచ్చు. ఇది పూర్తిగా నివారించలేకపోయినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. శుభ్రత పాటించడం, వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత శరీరంలో ఏమైనా వింతగా అనిపిస్తే డాక్టర్ను కలవడం.